తెలంగాణలో అయితే రేవంత్ మార్క్ రాజకీయం మొదలైందని మనకు అర్థమవుతుంది. ఇందులో భాగంగా కేసీఆర్ బాటలో cm revanth reddy నడుస్తున్నారు మనకు అర్థమవుతుంది. ఎందుకు అంటే మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా అయితే కేసీఆర్ ఒక రెండు పత్రికలకే ఎక్కువ యాడ్లు ఇచ్చేటోడు, ఈనాడు మరియు నమస్తే తెలంగాణ. revanth reddy కూడా ఇప్పుడు అలాగే ఆంధ్రజ్యోతి మరియు వెలుగు పేపర్లకే ఎక్కువ యాడ్లు ఇస్తుండు. ఆ యాడ్లు ఇచ్చడంలో కూడా కొంచెం పక్షపాతం పాటిస్తుండు. మళ్ళీ ఏంటంటే మనందరికీ తెలుసు కదా, దళిత డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క దాదాపు మొదటి నుంచి కాంగ్రెస్ నమ్ముకొని ఉన్నాడు. సీఎం అవుతారని కూడా చాలామంది భావించారు. అయితే సీఎం అవుతారని కూడా చాలామంది భావించారు. కాకపోతే భట్టి విక్రమార్క కన్నా వెనకొచ్చిన revanth reddy మీద కాంగ్రెస్ అగ్రనాయకత్వం నమ్మకం పెట్టి సీఎం పదవిని అయితే ఇచ్చింది. ప్రోటోకాల్లో కూడా భట్టికి సీఎం పదవి ఇవ్వడం వల్ల వివిధ పత్రికల్లో కానీ, వివిధ డయాసుల్లో కానీ, ప్రభుత్వం ఇచ్చే యార్డుల్లో కానీ, వివిధ రకాల యార్డుల్లో కానీ, ప్రచారాల్లో కానీ, ఓటింగ్లో కానీ డిప్యూటీ సీఎం ఫోటో కూడా ఉండాలి. సీఎంతో పాటు డిప్యూటీ సీఎం ఫోటో మరియు ఆ సంబంధిత శాఖ మంత్రి ఫోటో కూడా ఉండాలి. అయితే cm revanth reddy ఇప్పుడు ప్రకటనలకి ఇచ్చే యార్డుల్లో మాత్రం డిప్యూటీ సీఎం ఫోటో అయితే తీసేసిన మనకు అర్థమవుతుంది. ఏదేమైనా కానీ దీని మీద అయితే కొన్ని విమర్శలు వస్తున్నాయి. ఒక దళిత ముఖ్యమంత్రి, దళిత డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి ఫోటోని వేయకపోవడం వల్ల అయితే అటు ప్రతిపక్షాల నుంచి మరియు ఒక లోన ఉన్న ఉంటారు కదా పార్టీలో ఇన్నర్ క్యాడర్ నుంచి కూడా కొన్ని విమర్శలు వ్యక్తమవుతున్నాయి మనకు అర్థమవుతుంది. ఏదేమైనా కానీ cm revanth reddy కూడా కేసీఆర్ బాటలో నడుస్తున్నారు మనకు అర్థమవుతుంది. చూడాలి ఈ యొక్క అంశం ఎటువైపుగా దారితీస్తుంది. దీనిపై సీఎంఓ కానీ మరియు సీఎం.